Welcome to S A C News.
తెలుగువారి అతిపెద్ద పండుగ సంక్రాంతిని ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆకాంక్షించారు. కడియం మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలలో ఆదివారం ఆయన పాల్గొన్నారు. ముందుగా మండలంలోని పొట్టిలంక గ్రామంలో నూతన సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం దుళ్లగ్రామం మీదుగా వెళ్లే మడికి నుండి మెర్నిపాడు రోడ్డుకు మరమ్మత్తు పనులు ప్రారంభించారు. అలాగే కడియపుసావరం గ్రామంలో నూతన సీసీ మరియు బీటీ రోడ్డు నిర్మించేందుకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ హయాంలో రాష్ట్రం మరింత వేగంగా అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తుందని పేర్కొన్నారు. గత ప్రభుత్వ కాలంలో రోడ్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో అందరూ చూశారని, కూటమి ప్రభుత్వం రోడ్ల నిర్మాణంపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఐఐసీ డైరెక్టర్ మార్గాని సత్యనారాయణ, సర్పంచ్లు అన్నందేవుల చంటి, చెక్కపల్లి మురళీకృష్ణ, మండల టీడీపీ అధ్యక్షులు వెలుగుబంటి నాని, వైస్ ఎంపీపీ పంతం గణపతి, గట్టి సుబ్బారావు, స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
లో రెండు వందల ఇరవై మీటర్ల లెంత్న పద్దెనిమిది అడుగులు సీసీ రోడ్డు, అటు ఇటు ఒక మూడు అడుగులు మూడు అడుగులు బెర్మ్స్ చేయడం జరుగుతుంది. మొత్తం నలభై రెండు లక్షలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఇప్పుడు పండగ వెళ్ళిన తర్వాత ఈ రోడ్డు స్టార్ట్ చేస్తాం సార్.
అభివృద్ధి లేకుండా పోయింది. ఒక రోడ్డు కానీ కాలువ కానీ ఏమీ లేకుండా పోయింది. దళిత సంక్షేమం లేదు, బలహీన వర్గాల సంక్షేమం లేదు, రైతు సంక్షేమం లేదు. అన్ని విధాల రాష్ట్రం నష్టపోయింది. ఇవాళ ఎన్డీఏ కూటమి మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలోనూ, రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నా లోకేష్ బాబు గారి నాయకత్వంలో నూతన ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికగా కృషి చేస్తూ ఉన్నాం. అక్కడక్కడ కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి, దాన్ని కూడా పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఒకటి రహదారులు, ఎన్ని నిధులు ఇబ్బంది ఉన్నా కూడా రోడ్లు వేసుకుంటూ వెళ్తున్నాం. పుష్కరాల నాటికి మీరు అడిగిన రెండు మూడు రోడ్లు ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాం. కాకపోతే కొన్ని పెద్ద కోరికలు కోరుతా ఉన్నారు.
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒకటి ఆల్రెడీ ఉన్న బ్రిడ్జి బాగు చేయాలి. నేను చెప్పని మాట చెప్పేలాగా కొంతమంది నాయకులు ప్రచారం చేస్తారు. బొబ్బిలి బ్రిడ్జి ఉంది, ఒకసారి మంచి బ్రిడ్జే ఉంది, మళ్ళా బొబ్బిలి బ్రిడ్జి కట్టిస్తానన్నాడు ఎమ్మెల్యే గారు కట్టలేదని చెప్పి నాయకులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెబుతారు. ఆల్రెడీ బ్రిడ్జి ఎక్కడ ఉంది? ఏదైతే జేగురుపాడు బ్రిడ్జి ఉంది, అక్కడ జేగురుపాడు బ్రిడ్జి కొంచెం అంచులు పడిపోతున్నాయి, దాన్ని బాగు చేయడం కోసం పెడతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఏదైతే సంటి గారు సూచించిన విధంగా ఇక్కడ వస్తున్న తొంభై ఎనిమిది ఎకరాల భూమిలో ఒక బ్రహ్మాండమైన లేఅవుట్ చేయబోతున్నాం. పేదలకు ఇల్లు ఇవ్వబోతున్నాం. ఎక్కడ పాముల మెట్ట కాకుండా ఇక్కడే ఇచ్చేదానికి ఏర్పాటు జరుగుతుంది. మహిళా పారిశ్రామికవేత్తలు కూడా కేంద్రం చేయబోతున్నాం. మొత్తం మండలంలోని అందరికీ ఒక ఐదు వేల ఇళ్ళు ఇక్కడ కట్టాలని నిర్ణయం తీసుకున్నాం. చంద్రబాబు గారి దృష్టిలో కూడా పెట్టాం. అది కోర్టులో ఉంది. కోర్టులో ఎవరో వెళ్ళి కౌలుదారు అని చెప్పి పెట్టారు, అది చెల్లదు. త్వరలోనే అది కూడా పరిష్కారం అయిపోతే ఇది మొదలు పెట్టేస్తే మండలం వాళ్ళందరికీ సెంటర్, అప్పుడు ఒక రోడ్డు బ్రిడ్జ్ వస్తుంది. ఇవాళ మీరు అడిగినా గీ పెట్టినా ఆర్థికమైన ఇబ్బందులు ప్రసాద్ గారు మరొకరు ఏం చెప్పినా ఎప్పుడైతే అది వచ్చిందో, టౌన్షిప్ వచ్చిందో, ఆ రోడ్డుని అనుసంధానంగా బ్రిడ్జ్ వస్తుంది. అది కూడా గమనంలోకి తీసుకోండి. మా ఇంటి ముందు ఒక బ్రిడ్జి కట్టండి అంటే అవ్వదు. ఇవాళ పొట్టిలంక బ్రిడ్జి శాంక్షన్ చేయించినట్టే లెక్క. ఇవాళ నిన్న క్లియరెన్స్ ఇచ్చాం. పొట్టిలంక నాలుగు కోట్ల రూపాయలతో పొట్టిలంక కాలువ మీద బ్రిడ్జి కడతా ఉన్నాం. ఇవాళ రోడ్లు ఆర్.